Hello everyone, welcome back to my channel Vineela Munaganuri. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము ఈ కార్తీక మాసంలో నాలుగవ సోమవారము మహాపుణ్యక్షేత్రము త్రికూటాచలము కోటప్పకొండకైతే మేము దర్శనానికైతే వెళ్ళిపోయామండి. ప్రతి సంవత్సరం మేము ఎక్కడొకసాటికైతే వెళ్తాము. ఈ సంవత్సరం మేము కోటప్పకొండకు వెళ్దామని నేనైతే బలంగా అనుకున్నాను. అనుకున్నట్టుగానే కోటప్పకొండకి వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. చాలా అంటే చాలా ఎర్లీగా లేచి వన్ ఓ క్లాక్కి లేచి మూడు గంటలకల్లా గుంటూరు ట్రైన్కి అయితే క్యాచ్ చేసేసాము. ఫైవ్ థర్టీ ఆ టైంకి మేము నర్సరావుపేటలో దిగేసి కోటప్పకొండ బస్సు అయితే క్యాచ్ చేసేసి మేము కోటప్పకొండకైతే బయలుదేరి వెళ్ళిపోతున్నామండి. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ. ఏంటంటే నేను చిన్నప్పటి నుంచి అనుకుంటున్నాను కోటప్పకొండకి ఒక్కసారైనా వెళ్ళాలని. మాకు చాలా దగ్గర, రెండున్నర గంటల ప్రయాణమే. కానీ మాకు నా పెళ్ళైనాక పద్నాలుగేళ్లకైతే కుదిరిందండి ఇలా కోటప్పకొండకు ఈ కార్తీక మాసంలో వెళ్ళడం. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఈ కోటప్పకొండ మీద ఒక్క కాకి అంటే కూడా ఒక్క కాకి వాలదంట. నిజమా లేదా ఏంటా అనుకున్నాను. కానీ కొండ మీదకి వెళ్ళి అక్కడ గుడి దగ్గర చూసిన తర్వాత కానీ నాకు అర్థం కాలేదండి. చాలా రకాల పక్షులను అయితే చూసాం కానీ కొండ మీద ఒక్క కాకిని కూడా మేము చూడలేదు. నిజంగా స్థల పురాణము స్థల మహత్యము అంత ఉంటుంది కదా. కొండ మీదకైతే ఇంకా మేము బయలుదేరిపోయాం. పోలీసులు అయితే చాలామంది ఉన్నారండి. ఎక్కడ చూసినా పోలీసులు చాలా బాగా పహారా కాస్తున్నారు. ఇదంతా ఈ అడవంతా పర్యావరణ పరిరక్షణ కింద వస్తుందంట. అందుకని అడవిని అయితే చాలా బాగా జాగ్రత్తగా చూసుకుంటున్నారండి. ఎక్కడ చూసినా పోలీసులు. మేమైతే ఇప్పుడు కాళింది సరస్సునైతే దాటుకొని మేము కొండ మీదకైతే వెళ్ళిపోతూ ఉన్నామండి. సో మేమైతే కొండ మీదకైతే వచ్చేసాము, కోటప్పకొండ మీదకి. అబ్బా, వెదర్ ఎంత బాగుందంటే అడవి మొత్తము పొగమంచుతో ఎంత చక్కగా కప్పుకుందో అంత బాగుంది. ఇంకా మేమైతే బస్సు అయితే దిగేసి మేము గుడిలోకి దర్శనానికి అయితే బయలుదేరి వెళ్తూ ఉన్నామన్నమాట. అసలుకి ఆ గుడిలోకి ఆ మండపం దాటంగానే అక్కడికి వెళ్తూ ఉంటే గూస్ బంప్స్ నాకైతే. ఎన్నో సంవత్సరాల కల కదా నాకు ఇంత చక్కగా నెరవేరింది ఇప్పుడు నేను అని అనుకుంటూ నేనైతే లోపలికి వెళ్తున్నాను. వెళ్తూ వెళ్తూనే స్టార్టింగ్లోనే దక్షిణామూర్తి స్వరూపంలో ఉన్న విగ్రహం అయితే కనిపించింది. మా పిల్లలకు దక్షిణామూర్తి స్వరూపంలో ఉన్న స్వామివారంటే చాలా ఇష్టం అన్నమాట. ఆ శ్లోకం అయితే మా పిల్లలకు చాలా అంటే చాలా బాగా నోటెడు. పిల్లలకు గురుబలం పెరిగి చక్కగా చదువు రావాలంటే ఈ దక్షిణామూర్తి శ్లోకం బాగా చదివించాలని చెప్తే పిల్లలకు బాగా నేర్పించానండి. ఇంక అప్పటి నుంచి దక్షిణామూర్తి స్వరూపం అంటే స్వ ఆ పిల్లలకు చాలా ఇష్టం. మా పిల్లలకైతే ఎప్పుడు ప్రతిరోజు దక్షిణామూర్తి శ్లోకం అయితే పాడుకుంటూ ఉంటారు, అంత ఇష్టము. ఇంకా మేమైతే ఇంకా దీపాలు వెలిగించాలి కదా, కార్తీక మాసము లాస్ట్ సోమవారము చాలా గొప్ప పుణ్యక్షేత్రం కదా. ఈ క్షేత్రంలో ఒక దీపమైనా వెలిగిస్తే ఎన్నో జన్మల పాపం పోతుంది.
అంటారు కదా, అందుకని ఇంక మేమైతే దీపాలు అయితే తీసుకుంటున్నామండి. ఇంటికాడ నుంచి అయితే దీపాలు తీసుకురాలేదు, అందుకని ఇక్కడ దీపాలు దానికి సంబంధించిన సామాన్లు, టెంకాయ అవన్నీ తీసుకొని అయితే మేము అక్కడ పెద్దది నందీశ్వరుని విగ్రహం ఉంది, అక్కడ వెలిగిద్దాం కదా అని చెప్పేసి మేమైతే వెళ్తూ ఉన్నాము. చూడండి సన్ రైజ్ అవుతూ ఉంది. మేము వెళ్ళేసరికి సిక్సే అనమాట అయ్యింది. సో సన్ రైజ్ని అయితే ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాము. కింద లోపల కొండల్లోంచి సన్ రైజ్ అవుతూ ఉంటే అబ్బబ్బా ఎంత బాగుందో అసలుకి, అంత బాగుంది. బాగా చక్కగా పొగమంచు కదా, వెదర్ అయితే చూడడానికి ఎంత హ్యాపీగా ఉందో, నాకైతే అంత ఆనందంగా ఉంది. పెద్ద నంది విగ్రహం చూడండి ఎంత చక్కగా ఉందో. కొండ మీద గుడి అండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. పైన చాలా పైన కొండ మీద ఒకటి మెయిన్ గుడి ఉంది. ఆ గుడి మెయిన్ అంట ఫస్ట్. దాని తర్వాత ఒక భక్తురాలి కోరిక మీదకు స్వామివారు ఆ పై కొండ నుంచి కింది వరకు వచ్చారంట. సో ఆ గుడి మా పిల్లలైతే పై గుడికి వెళ్దాము అని పిల్లలు మారాం చేస్తుంటే, మానవ మాత్రలు ఎక్కే ఎక్కగలమా, మనం ఎక్కలేమమ్మా అంటే, అమ్మ ఎక్కగలమమ్మా, మనం వెళ్దామమ్మా అని ఒకటే అల్లరి. ఇంకా ఎట్లా ఒకట్లా సర్ది చెప్పి ఇంకా నేనైతే దీపాలు వెలిగించడానికి అయితే ఇంకా రెడీ చేసుకుంటున్నానండి. సో చక్కగా ప్రమిదలో నూనె అదంతా పోసి ఒత్తులు అవన్నీ పెట్టేసి దీపాన్ని అయితే చక్కగా వెలిగించు దీపాన్ని అయితే వెలిగించేసిన తర్వాత టెంకాయ కొట్టేశానండి. టెంకాయ కొడితే ఆశ్చర్యము, పెద్దది పువ్వు వచ్చింది ఆ టెంకాయలో. అసలుకి అయితే అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎంత హ్యాపీ అనిపించిందంటే నాకు అంత హ్యాపీ అనిపించింది. ఇంకా సో స్వామివారికి అయితే చాలా పెద్ద thanks అయితే చెప్పుకున్నానండి. ఇంకా చెప్పేసుకొని ఇంకా చక్కగా అయితే స్వామివారికి దండం పెట్టేసుకొని ఇంకా మేమైతే దర్శనానికి అయితే బయలుదేరిపోయాము. ఫస్ట్ దర్శనానికి వెళ్ళేటప్పుడు మామూలుగా దర్శనానికే వెళ్దాం అనుకున్నాము. అసలు అభిషేకం చేయించుకోవాలనే థాటే లేదు మాకు. అనుకోకుండా అక్కడ అభిషేకము అని కనిపించడము, అక్కడ టికెట్స్ ఉండడం, మా కోసం టికెట్స్ ఉండడము. సో టికెట్స్ అయితే తీసుకొని అభిషేకానికి అయితే బయలుదేరిపోయాము. మేము వెళ్ళే వరకు కూడా మేము మాకు థాట్ లేదు, అభిషేకం చేయించుకోవాలని అనుకోలేదు. అనుకోకుండా మేమైతే అభిషేకానికి అయితే వెళ్ళిపోయామండి. ఇంకా మేమైతే ఇంకా అక్కడ కూర్చొని వెయిట్ చేస్తున్నాము అభిషేకం కోసము. పాలు, పంచదార అవన్నీ ద్రవ్యాలు ఉంటాయి కదా, అవన్నీ తీసుకొని మేమైతే వెళ్ళిపోయాము. ఇది పెద్ద మండపం అన్నమాట. ఈ మండపంలో స్వామివారికి అభిషేకం చేస్తారు. ఈ శివలింగం కూడా బ్రహ్మసూత్రం ఉండే శివలింగం అన్నమాట. నేను బాగా గమనించాను, బ్రహ్మసూత్రం ఉండే శివలింగము చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుందన్నమాట వాటిని ఆరాధించడము. సో నాకు చాలా హ్యాపీ. ఇంకా మేమైతే పాలు, తర్వాత చక్కెర, తేనె అవన్నీ తీసుకొచ్చాము కదా. అందరూ తీసుకొచ్చిన భక్తులందరూ వేటి స్థానాలలో వాటిని పోసేశారనమాట.
ఆ బిందెలో అయితే పాలు పోస్తున్నాము. పసుపు, కుంకుమ, గంధము, విభూది అవన్నీ ఆ ట్రేలో అయితే వేస్తూ అన్నిటినీ ఎక్కడివి అక్కడ సెట్ చేసుకుంటున్నాను అనమాట. సో అవన్నీ వేసేసిన తర్వాత అయితే ఇంకా మేము అభిషేకానికి అయితే కూర్చున్నామండి. ఇంకా అభిషేకము ఆ స్వామివారు చేస్తున్నారు. ఇంకా అభిషేకం అయితే ఇంత దగ్గరగా నేను ఎప్పుడూ చూడలేదు. చాలాసార్లు అభిషేకం దగ్గరికి అయితే వెళ్ళాను కానీ ఇంత క్లోజ్గా ఇంత దగ్గరగా అయితే నేను చూడలేదండి. చూడండి, శివలింగానికి బ్రహ్మసూత్రం ఉంది. చాలా అంటే చాలా విశేషమైన ఫలితం ఉంటుంది అసలుకి అని చెప్పారనమాట. ఈ అభిషేకాన్ని చూడడం కానీ అభిషేకం చేయించడం కానీ చాలా విశేషమైన ఫలితం అయితే ఉంటుంది అని స్వామివారు చెప్పారు. ఇంకా తర్వాత పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర ఇలా అన్నిటితో స్వామివారికి అయితే చక్కగా అభిషేకం అయితే చేశారండి. అభిషేకం చూస్తున్నంతసేపు నాకైతే ఎంత హ్యాపీ అనిపించిందో. చూడండి, పండ్లతో దానిమ్మ గింజలు, తర్వాత నారింజ, అరటి పండ్లు అవన్నీ వేసి స్వామివారికి అభిషేకం అయితే చేస్తున్నారు చూడండి. కొబ్బరి బొండం కూడా వేస్తున్నారు. కొబ్బరి బొండము, చెరుకు పాలు, ఇంకా ఫైనల్గా అయితే వట్టివేరు, తర్వాత సుగంధం ద్రవ్యం అనమాట, పన్నీరు వాటితో కూడా చేపిస్తారండి అభిషేకం అయితే. స్వామివారు అయితే చాలా అంటే చాలా చక్కగా శివయ్యకైతే అభిషేకాన్ని అయితే చేయించారండి. మాకైతే అవి చూస్తుంటే కళ్ళకు ఎంత ఆనందంగా ఉందో, మాకైతే ఇంత అదృష్టం మళ్ళీ మళ్ళీ కలగదు కదా అనిపించింది. అంత హ్యాపీ అనిపించింది మాకైతే. అభిషేకం అంతా అయిపోయిన తర్వాత స్వామివారిని అయితే పూజారి గారు అలంకరిస్తున్నారు చూడండి, ఎంత చక్కగా అలంకరిస్తున్నారో. నేను ఇంత దగ్గరగా ఫస్ట్ టైం కదా చూడడము, నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అలంకరణ అంతా పూర్తయిపోయిన తర్వాత ఆ శివయ్యని చూడడానికి రెండు కళ్ళు సరిపోతాయా అండి, అంత అందంగా అలంకారం చేశారండి. స్వామివారికి అగరబత్తి తిప్పేసి మంగళహారతి ఇస్తుంటే నిజంగా అండి నాకు ఎంత మనసుకు ప్రశాంతంగా హ్యాపీగా అనిపించిందంటే అదైతే మాటల్లో కూడా చెప్పలేనంత తన్మయత్వం అనమాట. అంత హ్యాపీ అనిపించింది. ఇంకా ఫైనల్గా అయితే స్వామివారికి హారతిని అయితే మేము దర్శనం చేసుకొని చక్కగా గర్భగుడిలో ఉండే ఆ త్రికూటేశ్వర స్వామిని కూడా చక్కగా దర్శనం అయితే చేసుకున్నాము. అభిషేకము టికెట్ ద్వారా మేము వెళ్ళాం కాబట్టి కేవలం రెండే రెండు నిమిషాల్లో మాకైతే దర్శనం అయితే కలిగిందండి. సో చాలా అంటే చాలా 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 హ్యాపీ అన్నమాట. చూడండి, దక్షిణామూర్తి స్వామిని అయ్యప్పలు వి గంధంతో అలంకారం చేస్తున్నారు. సో చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకైతే. మేము బాగా ఎక్కువగా ఇష్టంగా కొలిచే దక్షిణామూర్తి స్వామిని మేము ఇక్కడ కోటప్పకొండలో చూడడం చాలా హ్యాపీ అన్నమాట. ఇంక తర్వాత ప్రసాదం కౌంటర్లోకి వెళ్ళేసి మేము ప్రసాదం అయితే తీసుకున్నాము. మామూలుగా ఎక్కడైనా లడ్డు ఉంటుంది, ఇక్కడ అరిసెలు కూడా ఇస్తారండి. సో అరిసెలు, లడ్లు రెండు ప్రసాదాలు అయితే తీసుకొని ఇంకా మేమైతే ఇంకా బయటికి వెళ్ళిపోతున్నాము. ఇంకా చూడండి, దక్షిణామూర్తి స్వామి ఎంత అందంగా ఉన్నారో. పిల్లలైతే ఆ స్వామివారిని లాస్ట్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వెళ్ళేటప్పుడు అలా చూస్తూనే ఉన్నారు అసలుకి. అమ్మ చూడనీకి ఎంత అందంగా ఉన్నారు కదా దక్షిణామూర్తి స్వామివారు, అసలు చూస్తుంటే కళ్ళు తిప్పుకోలేనంత అందంగా ఉన్నారు కదా స్వామివారని పిల్లలైతే స్వామివారిని చూస్తూనే ఉన్నారు. చూడండి ఎంత అందంగా ఉన్నారో స్వామివారు, అంత అందంగా ఉన్నారు కదా. ఇంకా మేమైతే ఇంకా చక్కగా టిఫిన్ అయితే తినేసి మళ్ళీ కింద పార్క్ అనేది ఉందన్నమాట. అక్కడ జూ ఉంది, ఇంకా పార్క్ కూడా ఉంది. సో పిల్లలకైతే టిఫిన్ అది తినిపించేసి మేమైతే పార్కుకి అయితే వెళ్ళిపోతున్నామండి. అక్కడ పార్కులో రకరకాల జంతువులు అవన్నీ ఉన్నాయి. పర్యావరణ పరిరక్షణ కిందికి వస్తుంది కదా, అందుకని అక్కడ జంతువులు కూడా సంరక్షణ చేస్తున్నారు. చూ చూడనికి బాగుంటుంది అని చెప్తే మేమైతే వెళ్ళిపోయామండి. ఫస్ట్ అయితే మామూలుగా పిల్లలు ఆడుకునే పార్కులోకి వెళ్దాం అనుకున్నాము, కానీ అక్కడికంటే ముందు జూలోకి వెళ్ళండి, అక్కడ రకరకాల జంతువులు ఉంటాయి, అది చూడనికి చాలా బాగుంటుందంటే ఫస్ట్ అయితే జూలోకి వచ్చామండి. చూడండి ఇంకా రకరకాల జంతువులు. ఇంకా మా పిల్లలైతే అమ్మ ఎంత బాగున్నాయి అసలుకి, ఎంత చక్కగా ఉన్నాయి అని పిల్లలైతే ఎంత సంబరపడిపోతున్నారు. చూడండి నెమళ్ళు, ఇన్ని నెమళ్లను మా పిల్లలు ఒక్కసారి కూడా చూడలేదండి. ఇన్ని నెమళ్ళు ఒకటేసారి కనిపించేసరికి మన జాతీయ జ పక్షి కదా ఆ నెమలి, వాటిని మనము చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి కదా అని నేను చెప్తుంటే వాళ్ళు చక్కగా వింటూ ఉన్నారనమాట. ఇవి వచ్చేసి నక్షత్ర తాబేళ్ళు. నక్షత్ర తాబేళ్ళు ఎంత జాగ్రత్తగా కాపాడుతున్నారో. ఇంకా తర్వాత చేపలన్నీ ఉండే మత్స్యలోకం అంట ఇది, దాంట్లోకి అయితే వచ్చేసాము. ఇదంతా నర్సరావుపేటకు సంబంధించిన అడవి ఉంది కదా, ఆ అడవికి సంబంధించిన ఏరియల్ వ్యూ ఇవన్నీ చూపిస్తున్నారనమాట. ఫోటోల రూపంలో అక్కడ ఉండే జంతువులు అవన్నీ ఎలా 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 ఉంటాయనేవి చూపిస్తూ ఉన్నారు. ఇంకా మేము లోపలికైతే వచ్చామండి. ఇంకా చేపలు ఎన్ని రకాల చేపలు, పిల్లలైతే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారు చూడండి. నేనే ఇట్లాంటి ఇన్ని రకాల చేపలు ఒకసారి కూడా చూడలేదు. ఇలాంటి జూలకు తర్వాత ఇలాంటి వాటికి మేము రేర్గా వెళ్తామండి. సో పిల్లలైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారు చూడండి. ఇక్కడ చూడండి భయంకరమైన పిరానా చేపలు, మాంసాహార చేపలు అన్నమాట. ఇవి అమెజాన్ రైన్ ఫారెస్ట్లో ఉంటాయి. ఇంకా ఇవి వచ్చేసి క్యాట్ ఫిషెస్, ఇలా రకరకాల ఫిషెస్ అన్నమాట. చాలా రకాల ఫిషెస్ని అయితే ఫస్ట్ టైం చూస్తున్నాను. పిరానా ఫిషెస్ అని పేరు చూడంగానే నాకైతే దడ అనిపించింది. అక్కడ ఏళ్ళు కాదు కదా, గోరు పెట్టినా కూడా కొరికేస్తాయి అన్నమాట. అలాంటి ఫిషెస్ అన్నమాట. సో రకరకాల ఫిషెస్ చాలా అంటే చాలా అద్భుతంగా అనిపించింది. ఇవేంటివి యాంజిల్స్ అంట. మా వారు చెప్పి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. మా పాప చూడండి ఎంత ఎక్సైటెడ్గా పట్టుకుందామని ట్రై చేస్తుందో. ఇవి గోల్డ్ ఫిషెస్ ఎంత బాగున్నాయి కదా అసలుకి. ఇంకా అవన్నీ చూసేసిన తర్వాత పిల్లలు ఇంకా వరుసగా అన్నీ చూసుకుంటూ వెళ్తూ ఉన్నారనమాట. ఇక్కడ ఏదో గుహ, ఆ గుహ కూడా చూసుకుంటూ పైన ఏరియల్ వ్యూ ఉంది, మొత్తం అడవంతా బాగా కనిపిస్తుంది. అంటే చాలా కష్టమైనా కూడా నేను కొండ మీదకి ఎక్కేసి ఆ ఏరియల్ వ్యూ చూద్దామనేసి వెళ్ళానండి. కష్టానికి తగ్గ ఫలితమే. అసలుకి ఎంత బాగుందో అసలుకి చూడండి.
ఎంత అందంగా ఉంది కదా. కింద ఊరు కనిపిస్తుంది, పైన కొండ మీద ఉండే స్వామివారి గుడి అవన్నీ బాగా కనిపిస్తాయి చూడండి. సో చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. అందులోనూ ఎర్లీ మార్నింగే వెళ్ళిపోయాం కదండి. సో చూడ్డానికైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఆనందంగా ఉంది. చూడండి ఎంత అందంగా ఉందో. విష్ణుమూర్తి లక్ష్మీదేవత ఆ శేషపాన్పు మీద పడుకున్న ఆ పిక్చర్ ఎంత బాగుంది కదా, నాకు భలే బాగా నచ్చిందనమాట. సో మేమైతే ఇంకా చక్కగా అయితే కాసేపు ప్రకృతిని అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ఇంకా కిందికి వచ్చేసినాక పిల్లలకు అక్కడ ర్యాబిట్స్ అవి కనిపిస్తే పిల్లలు చూడండి ఎంత చక్కగా ఆడుకుంటున్నారో. మా స్వీటీ అయితే అల్లరి పిల్ల, వాటినైతే ఆడుకుంటుంది, బెదిరిస్తే పారిపోతాయేమోనన్నట్టుగా బెదిరిస్తూ భలే బాగా ఆడుకుంటుంది. ఇంకా తర్వాత అయితే ఇంకా పక్షులు అవి ఉంటే ఇంకా అవన్నీ చూసుకుంటూ చక్కగా అయితే మేము పార్కునంతా ఎంజాయ్ చేసామండి. సో చాలా అంటే చాలా చాలా బాగున్నాయి. ఇవైతే పెద్ద కొంగలు. మా పిల్లలైతే ఏందమ్మా ఇవి అట్లే కదలకుండా నిలబడిపోయాయి, ఏంటిమ్మా ఇవి అని అంటే, ఇవి పెద్ద కొంగలమ్మా, ఇవి నీళ్ళల్లో ఉన్నా నీళ్ళ బయట ఉన్నా కూడా వాటి తత్వం అనేది మారదు కదా అని చెప్తూ ఉన్నాను అనమాట వాటి గురించి. ఇంకా ఈ పక్షులను అయితే చూస్తూ ఉన్నారు. ఇవి టర్కీ కోళ్ళు అనుకుంటాను. ఈ కోళ్ళనైతే చూపించి ఇవి ఎలా ఉంటాయి ఏం కథ అనేసి చూపిస్తూ ఉన్నాను అనమాట. ఇంకా పార్క్ అంతా అయిపోయినాక జూ అంతా చూసేసిన తర్వాత ఇంకా ఇక్కడికి వచ్చేసామండి, బయటకు వచ్చేసాము. ఇక్కడ పెద్ద పెద్ద చేపలు, కలర్ కలర్ చేపలు ఉన్నాయి, భలే బాగున్నాయి. ఇంక ఇదంతా అయిపోయినాక మేము ఇంకా పిల్లలు పార్కులోకి వెళ్ళి పార్కులో చక్కగా ఆడుకుంటున్నారండి. సో ఇంకా పార్కులోకి వచ్చేసిన తర్వాత ఆ చెట్ల కింద కూర్చున్నామా, ఇంకా మాకైతే భలే అలసిపోయాము. ఎర్లీ మార్నింగ్ వచ్చేసాం కదా, నిద్ర కూడా లేదు కదా, ఇంకా భలే అలసట వచ్చేసింది. మాకెంత అలసట వచ్చినా పిల్లలు మాత్రం అలసిపోకుండా ఇంకా ఆడుకుంటాము ఇంకా ఆడుకుంటామని అయితే పిల్లలు ఏం ఆడుకుంటున్నారో ఆడుకుంటున్నారు. నాకైతే భలే ఆశ్చర్యం అనిపించింది. మేము పెద్దవాళ్ళమైనా కూడా అలసిపోయాము, పిల్లలు ఎంత బాగా ఆడుకుంటున్నారు కదా అని అనుకున్నాను అనమాట. ఇంకా తర్వాత కాసేపు పిల్లలు ఉయ్యాలంతా ఊగిన తర్వాత, మమ్మీ నువ్వు కూడా ఊగుతున్నా మమ్మీ అంటే, నా వల్ల కాదని నేను భయపడుతుంటే ఏం కాదు ఏం కాదని నన్ను మా పాప అయితే ఉయ్యాల చక్కగా ఊపిందండి. నాకేమో భయము, వద్దమ్మా అని భయపడుతున్నా కూడా మా పాప ఏం కాదమ్మా అని మా పాప నాకు ధైర్యం చెప్పి ఉయ్యాల ఊపిందండి. అలవాట్లేదు కదా, సో భయంగా ఉందన్నా కూడా వదలలేదనమాట. మా కోసం ఒక్కసారి ఊగు మమ్మీ, మా కోసం ఒక్కసారి ఊగు అని పిల్లలైతే ఇంకా ఉయ్యాలైతే కూర్చోబెట్టేసి ఊపుతూ ఉన్నారు. సో బాగా అయితే ఎంజాయ్ చేశానండి నేనైతే. ఇంకా పిల్లలైతే చక్కగా అయితే ఆడుకుంటూ ఉన్నారండి. ఇంకా వాళ్ళ ఆటలకు ఆనందానికి అసలు అంతమే లేదు అన్నట్టుగా ఉందన్నమాట. అంత బాగా పార్కులో ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ స్టార్టింగ్లో చెప్పాను కదా కాళింది సరస్సు అని, ఇదేనమాట. ఇక్కడ బోట్ షికార్ అనేది పెడుతున్నారు. సో బాగా రీజనబుల్ రేటు, ట్వంటీ రూపీస్కే ఒక్కొక్క మనిషికి బోట్ షికారు చేపిస్తారంట. సో టెన్ మినిట్స్ పైన ఇచ్చారనమాట ఒక్కొక్కళ్ళకు. మేము వెళ్దాం అనుకున్నాం కానీ ఇంకా నాకు మా వారికి అప్పటికే బ్యాటరీ డౌన్ అయిపోయింది. మా వల్ల కనీసం వన్ పర్సెంట్ కూడా అవ్వలేదన్నమాట. సో జస్ట్ కాసేపు చూసామంతే తప్పితే ఇంకా బోట్ షికారు చేసేంత ఓపిక లేకపోయేసరికి ఇంకా ఊక బయట నుంచి చూసి కాసేపు అయితే ఎంజాయ్ చేసాము. మా పిల్లలు మాత్రం బాగా రిక్వెస్ట్ చేస్తారు, అమ్మ వెళ్దాం వెళ్దామని. కానీ అప్పటికే మేము అలసిపోవడం వల్ల ఇంకా మేమైతే అక్కడికి వెళ్ళలేదు. ఇంకా పిల్లలైతే ఇంకా చూడండి వాళ్ళే వాళ్ళ అక్కను చెల్లెలు, చెల్లెల్ని అక్క బాగా సపోర్ట్ చేసుకుంటూ బాగా ఆడుకుంటూ ఉన్నారు చూడండి. ఇందాక మా స్వీటీ మా సుమనాను తిప్పుతూ ఉంటే ఇప్పుడు మా సుమన స్వీటీని అయితే చక్కగా తిప్పుతూ ఉందండి. సో బాగా అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నారండి పిల్లలు. సో పిల్లలైతే ఇలా చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా ఫైనల్గా అయితే పిల్లలు పార్కులో బాగా ఆడుకున్న తర్వాత ఇంకా మేమైతే ఇంకా వెళ్ళిపోయాము. అయిపోయి అంతా అయిపోయిన తర్వాత ఊరికైతే మేము బయలుదేరిపోయామండి. ఆఫ్టర్నూన్ వన్ థర్టీకి మా ఊరికి ట్రైన్ ఉంది అని చెప్పేస్తే ఇంకా మేమైతే చక్కగా ఫుడ్ అది కట్టించేసేసుకొని ఇంకా ట్రైన్కి అయితే వెళ్ళిపోయామండి. ఇంకా చూడండి రైల్వే స్టేషన్కి వచ్చాము. సో నాకైతే ఈ ఎక్స్పీరియన్స్ మాత్రము చాలా అంటే చాలా చాలా బాగా నచ్చింది. ఇలా కార్తీక మాసంలో ఇంత మహత్యమున్న కోటప్పకొండకు వెళ్ళడం మాత్రము చాలా పుణ్యం, తర్వాత చాలా అదృష్టంగా భావించానన్నమాట నేను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రము please like, share and subscribe to Vineela Munaganuri channel. Thank you.